మా కందికుంట ప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు మనకు రైతు సమస్యలు ఏమున్నాయంటే, ఇత్తనము ఈ సప్లై సీడ్ సప్లైలో నాణ్యత చాలా కొరబడింది. ఈ ఏజెన్సీలు తీసుకొని తాలూకాయలు తీసుకొని తిరిగి అమ్మి మళ్ళా అదే దానికి ఇస్తున్నారు, తాలూకాయలు ఇస్తారు. అది మా దృష్టికి తెలిసింది, అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతున్నాము. ముఖ్యంగా ఇత్తనాలు అయితే చాలా నాణ్యత లేవు, దయచేసి అవి ఇవ్వాలి. ఒకటి ఉపాధి హామీ పని రైతులకు అనుసంధానం చేస్తే బాగుంటుందని చేసి మన ఎమ్మెల్యే ద్వారా మన పై పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. అదే చిరుధాన్యాలు చాలా తక్కువ ఉన్నాయి మన కదిరి ఏరియాలో. పెసలు కానీ, కందులు కానీ, అలసందలు కానీ గవర్నమెంట్ తరఫున ఇస్తే చాలా బాగుంటుంది రైతులు కానీ చెప్పేసి మనం చేస్తున్నాము. గత రైతు ఏమని చెప్పాడంటే అన్యాయం జరుగుతుంది మాకు రైతులు అంటే, గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలమైన పంటలు పెట్టుకున్నా కూడా బూళ్ళకు గుట్టలకు ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇవి కానీ ఇచ్చారు. ఆ విధంగా కాకుండా నిజమైన రైతుకు పంట పెట్టినోనికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆ రైతు ఉద్దేశము. అదేవిధంగా ఈవిడ కూడా అధికారులు కూడా నిజంగా స్వచ్ఛంగా రైతులు నిజంగా పంట ఎవరు పెట్టారో వారికి ఇచ్చేటట్లు ప్రోత్సహించాలని చెప్పేసి మనం జరుపుకుంటే అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటాం.
నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ, రైతులకు, ఇప్పుడు వచ్చిన మా ఎమ్మెల్యే సార్ గారికి గౌరవనీయ వందనములు. ముఖ్యంగా చెప్పడం ఏమనగా, కదిరి రైతులకు, ఈ కదిరి కాన్స్టిట్యూషన్ రైతులకు అందరికీ ఇంతకుముందు K six J L twenty nine అనేటి ట్యాగ్ కాకుండా జేఎల్ అనే కాయలు ఉన్నాయి. ఆ ఈ కాయలు రైతులకు చాలా అత్యధికంగా లాభసాటిగా తక్కువ వర్షపాతమైన తీసుకొని పంటలను దిగుబడి ఇస్తాయి. జేఎల్ అవి అయితే వర్షపాతం తక్కువైనా మరి కదిరి కాన్స్టిట్యూషన్కు రైతుకు లాభసాటి ఉంటుంది. అలాంటి కాయలు గవర్నమెంట్ రైతుకు ఇస్తే రైతు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంతో ఎంతో లాస్ లేకుండా, పంటని కోల్పోకుండా రైతు లబ్ధి పొందుతాడు. అందుమూలకంగా అడుగుతున్నాం. మరొకసారి ఎన్పికుంట మండలం ఉన్నది. అక్కడ ఎన్పికుంట మండలం సంబంధించి రైతులు పాస్బుక్లు ఎత్తుకొని పోయి చెనిక్కాయలకు వేరుశనక్కాయలు అడిగితే ఇవ్వరు. దళారులు పెట్టుకొని ఏవోలు ఉండే స్వచ్ఛందంగా పనిచేసి మా రైతులు లేకోకుండా వ్యాపారస్తులకు ప్రతిదీ ఉడక వాళ్ళకి సారిస్తారు. రైతులు మొరపెట్టుకుని రెండు చేతులు ఇచ్చి నమస్కారాలు ఇచ్చిన ఉడక చేస్తాం చేస్తామని మెడపెట్టి తోసినారు. అలాంటి పరిస్థితి ఇంకా రాకూడదు. మన ఎమ్మెల్యే సార్ కందికుంట ప్రసాద్ సార్ గారు వచ్చినారు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క పేద రైతుకు అందరికీ న్యాయం అందుతుందని మీ అందరికీ అందరికీ నమస్కరిస్తున్నాం. అన్నగారికి ఇది అడగాలని పదే పదే మేము కోరుకుంటున్నాం. ఇది ఇచ్చిన అవకాశం బట్టి ధన్యవాదాలు.
ఏమి లేదు, ఈ చెనిక్కాయలు దళారులకు ఇవ్వకుండా రైతుకి ఇచ్చి రైతు ఏ ఏవో గారు కానీ వాళ్ళ కింద స్టాఫ్ కానీ ఇచ్చిండే రైతు పంట పెట్టినాడా లేదా అనేది మాత్రం చాలా గమనించాల. కనీసం ఆ ఏవో గారు కానీ ఎవరే కానీ రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన్ని ఇంతవరకు పోలేదు. అసలు ఎవరో ఏవో గారు కూడా ఇంతవరకు చూడలేదు. కాబట్టి ఈటుంటన్నా మనసంగా ఈ సబ్సిడీలు ఈ చెనిక్కాయలు ఇచ్చిన మనుషుల పేర్లు రాసుకొని వాళ్ళు పంట పెట్టినారా లేదా, దానికి ఏం చేయాలా అని చెప్పేదన్నా వాళ్ళు కన్నా వచ్చి చూసుకొని మాకు రైతుకు ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చేటట్టుంటే బాగుంటుందని మరీ మరీ కోరుకుంటాము.
పంట పెడతారు కదా, పంట పెట్టినోనికి న్యాయం జరగడం లేదు.
అంటే ఏ రకంగా?
రాసే సర్లేదు, రాయి రాయడం సరిలేదు. చాలా వర్గాలుగా గోల్మాల్ జరుగుతున్నాయి సార్, అది పరిస్థితి.
నువ్వు విత్తనాల గురించి విత్తన పంపిణీలో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
అదేమో తెలుసు సార్, అదే లేదు సార్, అదేం లేదు, అదేం లేదు సార్.
మరి అదేదైనా ఉంటే చెప్పు, వేరేది ఏదైనా ఉంటే మాట్లాడదాం.
ఇదే రైతుకు ఇప్పటి నుంచి అయినా కానీ న్యాయం జరగాల, అది విషయం.
అన్న ఒక్క నిమిషం, ఏమనుకో దయచేసి. కంది కంది ఒక యాభై క్వింటాలు శాంక్షన్ అయిందన్న. ఈ రోజు రేపు రేపు పంపిస్తున్నారు యాక్చువల్గా. ఆ కంది రాగానే ఆర్బీకే వైజ్ పొజిషన్ చేసేసి కంది ఇచ్చేస్తాను. ఇవి మాత్రం ఇవి ప్రజెంట్ ఉన్న డిపార్ట్మెంటల్ సబ్సిడీ స్కీమ్స్.
రైతులు ఎవరన్నా ఏదైనా మాట్లాడే చెప్పేది ఉందా? ఎక్కడన్నా మా మా మేము ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలనేది ఏమన్నా రైతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మాట్లాడదాంలే, అది కాదు. మనము సీడ్స్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చినాం, దీని గురించి ఏం మాట్లాడతారో మాట్లాడండి. మీరు ఎవరన్నా రైతులు ఏదన్నా సలహాలు ఇవ్వడం కానీ మీ ఇబ్బందులు చెప్పాలన్న ఆలోచన కానీ ఉంటే మొదట వాళ్ళకే అవకాశం ఇవ్వండి. రైతులు ఎవరన్నా మాట్లాడాలా, మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకోలేదు, కొత్తగా ఓ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పాలని ఉంటే దయచేసి మీరు ఈ సమయాన్ని వినియోగించుకో వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి. మాకున్నటువంటి దీని మీద నాలెడ్జ్ కంటే ఆలోచన కంటే మీకే ఎక్కువ ఆలోచన. అట్లా కాదులేండి, విషయం చెప్తానండి. వాటర్ మీరు రండి, మీరు ఎక్కడ ఉన్నారు? సరే, ఒక టూ డేస్ రండి. మా వాళ్ళు వాళ్ళు బాగా. రైట్ రండి.